ఓ సందర్భంలో భక్త్ సింగ్ గారిని ఒక ప్రత్యేక కూడికలకి ఒక వారం రోజుల పాటు ఒక స్థలానికి వెళ్ళాడు. ఆ వారం రోజుల ఆ సంఘం ఏం చేసిందంటే ఒక మంచి ఇల్లు ఏర్పాటు చేసినది. ఆ మంచి ఇంట్లో ఒక గది ఆయనకి ఇచ్చారు. బ్రదర్ గారు, మీరున్నంత వరకు మా గదిలోనే ఉండాలి అని చెప్పి, మీకు ఏ సదుపాయం కావాలన్నా మేము చూసుకుంటాం కనుక ఒక వారం రోజుల పాటు ఉన్నారు. చక్కగా ఇంట్లో బాగా చూసుకున్నారు. అయిపోయిన తర్వాత తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ప్రార్థన చేసినాడు. ప్రార్థన చేసి ఇంకా బయలుదేరి వెళ్ళిపోబోతున్నప్పుడు ప్రభు అన్నాడంట, వారమంతా నేను ఇంత బాగా చూసుకున్నారు కదా, వాళ్ళకు ఒక వర్తమానం ఇచ్చిపోవచ్చు కదా అన్నాడంట. అవును ప్రభువా, వాళ్ళకు ఒక వర్తమానం చెప్పిపోతే బాగుండిద్ది కదా అని చెప్పి, ఏ వర్తమానం చెప్పమంటావు, నువ్వే చెప్పు ప్రభువా అని చెప్పి ప్రభువుని అడిగినాడంట. అప్పుడు ప్రభువారు వర్తమానం చెప్పాడు. నీవు కాలము పరిపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుము అని చెప్పినాడంట. చెప్పు ఈ మాట చెప్పు వాళ్ళకని. కాలం పరిపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందమని చెప్తే వాళ్ళు ఇంత బాగా చూసుకున్న వాళ్ళు మనశ్శాంతి అంటే మనోవేదన చెందుతారేమో, నన్ను చూసి బాధపడతారేమో, వాళ్ళ మనసులు నొప్పించిన అవుతానేమో, ఎట్లాంటి వర్తమానం ఎట చెప్తాను ప్రభువా అని చెప్పి ఆయన మనసులో తర్జన భర్జన పడతా ఉన్నాడు. చెప్పు వెళ్ళి వాళ్ళకి అంటున్నాడంట ప్రభు ఆత్మతో. అంటే అట్ట చెప్తాం ప్రభు, అట్లాంటి కొంచెం నన్ను బాగా చూసుకున్నారు, ఒక గది ఇచ్చారు, ఫ్యాన్ ఇచ్చారు, అంత ఎంత చక్కగా నన్ను చూసుకుంటే మారు మనసు పొందమని నేను ఎట చెప్తాను అని చెప్తే చెప్పాల్సిందే అని చెప్పాయంట. భక్త్ సింగ్ గారు ఆ మాట చెప్పడానికి కష్టమయ్యి ఒక కాగితం మీద కాలం పరిపూర్ణమయ్యున్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడి, ఇట్లు బ్రదర్ భక్త్ సింగ్ దేవుడు చెప్పిన మాట అని కాగితం మీద రాసి ఆ కిటికీలో పెట్టి వచ్చేసినాడంట. ఏమండి, మారు మనసు పొందమని చెప్పిన మాటే కిటికీలో పెట్టి ఆయన వచ్చేస్తే నువ్వు మరణమవుతున్నావనే మాట చెప్పడం అంటే ఇంకెంత కష్టం.
ప్రియమైన భక్తులారా, మొదటి రాయి ఏమిటి అనంటే మరణములో నుంచి జీవములోనికి విమోచింపబడిన రాయి. నా మధ్యాహ్న కాలములో నేను మరణ గడియలలో ఉన్నాను. నా దగ్గరికి దైవజనుడు వచ్చినాడు. నువ్వు మరణమవుచున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నాడు. అంటే ఒక్కసారి నేను ఏడ్చినాను, ప్రభు ఎంత సేవ చేసినాను నేను ఈ యూదా గోత్రానికి. హిజ్కియా నిజంగా హిజ్కియాకు ముందు కాలములో దేవాలయాన్ని మూసివేసినారు, దీపాలు ఆర్పివేసినారు, లేవీలను వెళ్ళగొట్టినారు, బలి అర్పణలు నిలిపివేసినారు, విగ్రహారాధనను ఆలయములో కూడా తీసుకొచ్చి పెట్టారు. ఐదు విషయాలు చెప్పినాను, మళ్ళా చెప్పేదా? ఒకటి, దేవాలయపు తలుపులు మూసివేసినారు, దీపాలు ఆర్పివేసినారు, తర్వాత బలి అర్పణలు నిలిపివేసినారు, తర్వాత బలి అర్పణలు ఆపివేసిన తర్వాత పెద్దగా చెప్పండి, దేవాలయానికి దేవాలయములో విగ్రహారాధన పెట్టినారు. లేవీలనే వాళ్ళని గెట్ అవుట్, ఏం లేదు ఇక్కడ మీరు చేసే పని, అతల పని మేము చే మీరు చేసేది మేము చేయగలమయ్యా. ఆ విధంగా ఈ ఐదు పనులు జరిగినాయి. అప్పుడంట యెహోవాగ దేవునికి కోపం రగిలిపోయిందంట. దేవాలయ తలుపులు ముయ్యి, కోపం రగిలిద్దో ఏమైద్దో తెలుసుకుంటావు నువ్వే. అది జరిగించిన ఆ పరిస్థితుల్లో హిజ్కియా వచ్చి ఫస్ట్ పని ఏం చేశాడంటే దేవాలయపు తలుపులు తెరచినాడు. మహారాజు ఈ పని ఆయనకేం పని లేదు, దేవుడి విషయాలు మా మందిరములో మా రాజ్యములో గౌరవం జరగాలి, దేవుని మందిరం తలుపులు తీయబడాలి, దీపాలు వెలిగించబడాలి, లేవీలు లోపలికి రావాలి, తర్వాత విగ్రహారాధన మొత్తం తొలగి కిద్రోను వాగులో వేయబడాలి, ప్రజలు లోపలికి వచ్చి బలి అర్పణలు అర్పించుకోవాలి. ఆయన చేసిన పని అదే. అది అంటాడు, ఇప్పుడు నేను ఎట్లు చేసితునో నీకు బాగా తెలుసు, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అంటాడు. అప్పుడు ఆ ప్రార్థన ఎప్పుడైతే చేసుకున్నాడో దీన్ని ఏమంటారంటే, బతకాలనే ఆశ ఉంది, నన్ను చంపాలంటున్నావు, నీ ఇష్టం, బతికిస్తే బతికిచ్చు, చంపితే చంపు అంటే అది వేరుగుండేది. ఆయనకి బతకాలని ఆశ ఉంది, సరే అది వేరే విషయం. హిజ్కియా వర్తమానం చెప్పి ఎప్పుడైతే వెళ్ళిపోతున్నాడో యెషయా, యెషయాకి వెంటనే మళ్ళా ప్రభువాక్కు వచ్చేసింది. యెషయా, ఈ ప్రాంగణం దాటి వెళ్ళిపోబాక, మళ్ళా హిజ్కియా దగ్గరికి రా, రా ఇంకొక వర్తమానం చెప్పాలి. ఏం చెప్పాలి ప్రభు? ఇప్పుడే కదా చెప్పింది, నువ్వు మరణం అవుతావు, ఇల్లు చక్క పెట్టుకోమని చెప్పమంటివి చెప్తానంటే, అవును అది చెప్పమన్నా నేను ఇంకొకటి చెప్తున్నా. మళ్ళా అతను మనసు మార్చుకుని పశ్చాత్తాపడుతున్నాడు, ఇప్పుడు వెళ్ళి ఇంకొక మాట చెప్పు. ఏం చెప్పాలంటే, నీవు చచ్చిపోవు, పదిహేనేళ్ళు బతుకుతావు అని చెప్పు. అది ఇది చెప్పమంటే భలే స్పీడ్గా చెప్తాం మనందరం. అబ్బా ఎంత స్పీడ్గా పోతామో, బస్సు లేకపోయినా పోయేస్తాను బ్రదర్, నేను సైకిల్ కూడా వద్దు బ్రదర్, పరిగెత్తుకుంటూ పోతా. నా కాళ్ళు చిన్నప్పటి నుంచి భలే కాళ్ళు బ్రదర్, నేను పోతా. కనుక ఇట్లాంటి వర్తం మరణం గురించి చెప్పిన వ్యక్తికే జీవం గురించి చెప్పే ఏముండిద్ది, హక్కుండిద్ది. మరణం గురించి కఠినమైన మాట చెప్పగలిగే దైవజనునికే, ఒక సంఘ పెద్దకి, ఒక లీడర్షిప్ కలిగిన వ్యక్తికి ఆ నోరునే నీవు బ్రతుకుతావు, నీకు శుభం జరిగిద్దని ఆ నోటినే దేవుడు వాడుకుంటాడు. కనుక సమర్పణ లేకపోతే అందులో నుంచి క్షేమం ఏమాత్రము ఉండదు. మనుషులు మెచ్చుకోవాలి ఆ తలంపు, ఆ తాత్పర్యంతో నువ్వు నా సేవ చేయాలి, ఒక ప్రవక్తగా ఉండగోరితే జరగదది. ఆయన నోటికే మళ్ళా ఈ మాట ఇచ్చాడు. వెంటనే వచ్చి చెప్పాడు, నువ్వు బ్రతుకుతావు, పదిహేనేళ్ళ ఆయుష్ నీకు వచ్చిద్దని చెప్పాడు. చెప్పగానే వెంటనే ఆయన ప్రభువును స్తుతించడం మొదలు పెట్టాడు. ఆయన అప్పుడు అంటున్నాడు, ఎంత కీర్త కీర్తన రాసినాడు అని అంటే ఇంకొక మాట చెప్పాడు, నీకు అనుమానం ఉంటే ఇప్పటికి పది మెట్లు నీడ కిందకి దిగెళ్ళిపోయింది, ఆ నీడ మళ్ళీ ఏమైంది, వెనక్కి వచ్చేసిద్ది అని అంటాడు. కళ్ళతో చూస్తాడు. ఇంకా కొద్ది రోజులకు నువ్వు దేవాలయానికి కూడా వెళతావు, నువ్వు దేవాలయానికి దూరం అయిపోయి ఉన్నావు, నీ జబ్బు వలన దేవాలయానికి నువ్వు ఎడమైపోయి ఉన్నావు, ఇప్పుడు నువ్వు దేవాలయానికి కూడా పోతావు అని చెప్పాడు. ఆ మెట్లు నీడ ఎప్పుడైతే వెనక్కి రావడం జరిగిందో ఒక half an hour gap period, ఇప్పటికీ ప్రపంచంలో ఈ half an hour period Bible ద్వారా జరిగిందనేది మన శాస్త్రజ్ఞులకి తెలియదంట, ఇప్పటికీ వాళ్ళకి అర్థం కావటం లేదు. చదివేస్తే ఏం మతి పోయిద్దంట, ఉండా మతి పోయిద్దంట. కనుక ఆ నీడ వెనక్కి శుభం జరిగింది. ఇప్పుడు ఏమైందంటే ఆయన అంటాడు, నేను మధ్యాహ్న వేళ చనిపోవలసిన వాడను, నా ప్రభు నన్ను బ్రతికించినాడు. అనగా నేను ఎలా బతికినాను అని అంటే ఆయన చెప్తాడు ఇప్పుడు రండి.
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.